ఎన్నికల సమయంలో ఇన్ని అరెస్టులు చేయడం సరికాదంటున్నారు కవిత. కేంద్ర ఎన్నికల సంఘం ఇందులో జోక్యం చేసుకోవాలని కోరారు. ఈ అరెస్టుల మీద ఈసీ దృష్టి సారించాలని ఎమ్మెల్సీ కవిత కోరుతున్నారు. కోర్టు నుంచి బయటకు వెళ్లే సమయంలో కవిత ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ నెల ఇరవై ఆరు వరకు కవిత కస్టడీ పొడిగించిన తర్వాత ఆమె కోర్టు నుంచి బయటకు వస్తూ ఉన్నప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల టైంలో ఇన్ని అరెస్టులు చేయడం సరికాదని కేంద్ర ఎన్నికల సంఘం ఇందులో జోక్యం చేసుకోవాలని కోరారు. ఈ అరెస్టుల మీద ఈసీ దృష్టి సారించాలని కోర్టు నుంచి బయటకు వెళ్లే సమయంలో కవిత వ్యాఖ్యానించారు.
जय तेलंगाना। आप कुछ कहेंगे? जय तेलंगाना। फर्जी केस है, गलत केस है, हम लोग लड़ रहे हैं। इलेक्शन के टाइम पे इतने सारे पॉलिटिकल अरेस्ट करना ये गलत बात है। E C I should intervene, E C I should definitely intervene and protect the democracy in this country. Election के बीचों बीच इतने पॉलिटिशियन का क्यों हो रहा है अरेस्ट? जनता को भी सोचनी चाहिए ना, मैम मुख्यमंत्री इलेक्शन कमीशन को भी सोचनी चाहिए। जय तेलंगाना। आप कुछ कहेंगे? जय तेलंगाना। फर्जी केस है, गलत केस है, हम लोग लड़ रहे हैं। इलेक्शन के टाइम पे इतने सारे पॉलिटिकल अरेस्ट करना ये गलत बात है। E C I should intervene, E C I should definitely intervene and protect the democracy in this country. Election के बीचों बीच इतने पॉलिटिशियन का क्यों हो रहा है अरेस्ट? जनता को भी सोचनी चाहिए ना, मैम मुख्यमंत्री इलेक्शन कमीशन को भी सोचनी चाहिए।
ఢిల్లీ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా, ఈడీ కస్టడీ పొడిగింపుకు సంబంధించి అలాగే కవిత తిరిగి కోర్టు నుంచి వెళ్ళేటప్పుడు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫో ఏంటి?
యా, కవితను కోర్టు నుంచి మళ్ళీ ఈడీ ఆఫీస్కి తరలించే క్రమంలో ఆ మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్న, మీ ఏమైనా మాట్లాడతారా అని అన్నప్పుడు ఇది ఫర్జీ కేసు, తప్పుడు కేసు, ఫ్యాబ్రికేటెడ్ కేసు అంటూ మొదట లోపలికి వెళ్ళేటప్పుడు ఏదైతే చెప్పారో అదే చెప్పుకుంటూ వచ్చారు. అయితే కేజ్రీవాల్ అరెస్ట్ మీద మీ స్పందన ఏంటి అని అడిగినప్పుడు ఇలా ఎన్నికల సమయంలో ఇంతమంది రాజకీయ నాయకుల్ని అరెస్టు చేయడం సరికాదు, ఇది ఖచ్చితంగా తప్పు, దీని విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఈసీ should intervene, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు, ఇంత జరుగుతూ ఉంది అంటూ ఆమె వ్యాఖ్యలు చేశారు. సో మొత్తంగా ఇదంతా ఒక రాజకీయపరమైన కక్ష సాధింపు అన్న మాటను ఆమె ఇండైరెక్ట్గా చెప్పారని చెప్పవచ్చు. లోపలికి వెళ్ళేటప్పుడు అలాగే అన్నారు, ఇది తప్పుడు కేసు, ఫ్యాబ్రికేటెడ్ కేసు, అంటే ఒక కట్టుకథను అల్లిన కేసు అంటూ ఆమె వ్యాఖ్యానించారు. బట్ ఈడీ మాత్రం, ఈడీ న్యాయస్థానం, ఈ స్పెషల్ కోర్టు జడ్జి కావేరీ బవేజా మూడు రోజుల పాటు ఈడీ కస్టడీని పొడిగిస్తూ కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆమెను మళ్ళీ ఈడీ ఆఫీస్కి తీసుకుని వెళ్లారు. ఈ మూడు రోజుల తర్వాత కూడా మళ్ళీ కస్టడీని పొడిగించాలని కోరే అవకాశం లేకపోలేదు. ఇన్వెస్టిగేషన్లో ఆమె నుంచి రాబట్టే సమాచారాన్ని బట్టి ఈడీ అధికారులు తదుపరి నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతానికైతే మూడు రోజుల పాటు కస్టడీ ఎక్స్టెండ్ అయింది. ఆ జనపత్లో ఉన్న ఈడీ ఆఫీస్కి ఆమెను తరలించారు. మరోవైపు కేజ్రీవాల్ కూడా ఆల్రెడీ ఈడీ కస్టడీలో ఉన్నాడు. ఆయనకి విచారణ జరుగుతూనే ఉంటుంది. ఇంకో మూడు ఈ మూడు రోజుల్లో సమీర్ మహేంద్రుతో ఒక కన్ఫ్రంటేషన్ పద్ధతిలో ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అంటూ ఈడీ అధికారులు చెప్పారు. ఎందుకంటే సమీర్ మహేంద్రు ఏర్పాటు చేసిన ఇండో స్పిరిట్స్ అనే సంస్థలో కవిత భాగస్వామి అన్నది ఈడీ అధికారులు చేస్తున్న ఆరోపణ. కాకపోతే ఆమె బోర్డులో లేనప్పటికీ, అంటే అందులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో కానీ రికార్డ్స్లో కానీ నేరుగా ఆ సంస్థలో ఇప్పటికీ ఆ సంస్థలో ఉన్న ముప్పై మూడు శాతం వాటా మాత్రం కవితదేనంటూ అరుణ్ రామచంద్రన్ పిల్లై అలాగే సమీర్ మహేంద్రు వీళ్ళంతా గతంలో ఇచ్చిన స్టేట్మెంట్స్లో చెప్పారు. సో వాటిని మళ్ళీ కన్ఫ్రంట్ చేసి కవిత పాత్ర, ఆ సంస్థలో ఆమె భాగస్వామ్యం అంతా నిజంగా థర్టీ త్రీ పర్సెంట్ వాటా ఉందా, ఆ వాటాని ఏ రూపంలో తీసుకునేవారు, ఆ మనీ అంతా ఎటు నుంచి ఎటు ఎలా ట్రాన్సాక్షన్స్ జరిగాయన్నది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇవాళ వాదనలో మరొక విషయం కూడా చెప్పారు. కవిత ఫోన్ డేటాను అనలైజ్ చేసినప్పుడు ఫోరెన్సిక్ రిపోర్ట్లో చూస్తే కొంత డేటాను ఆమె ఉద్దేశపూర్వకంగా డిలీట్ చేశారని చెప్పి తెలిసింది. ఆ డిలీట్ చేసిన డేటాను కూడా తాము రిట్రీవ్ చేశామంటూ ఈ ఈడీ వాదోపవాదాల సందర్భంగా చెప్పుకుంటూ వచ్చారు.
Right
ఇలా మొత్తంగా ఈ ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అటు అరవింద్ కేజ్రీవాల్, ఇటు కవిత ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకుని ఈడీ విచారణ కొనసాగిస్తోంది.
right Mahatma.
E C I should intervene. E C I should definitely intervene and protect the democracy.